Hi friends, welcome to Bhanu channel. ఈరోజైతే మనం కోట్ల విలువ చేసే వజ్రాలు దొరికిన పరిటాలకు వచ్చేసామండి. ఈ పరిటాల్లో ఎన్నో లక్షల విలువ చేసే వజ్రాలు దొరికాయండి. అక్షరాల 7 కోట్ల విలువ చేసే ఒక వజ్రం కూడా దొరికింది. ఆ వజ్రం ఏంది అసలు, ఇక్కడ సంగతులు అన్నీ ఇక్కడ వాళ్లతో కూడా మనం మాట్లాడి చూద్దాము. ఇప్పుడైతే ఆ 7 కోట్ల వజ్రం ఎలా ఉంటుందో చూడండి. ఇదేనండి అక్షరాల 7 కోట్ల విలువ చేసే వజ్రం. ఇక్కడ ఒక ముస్లిం అతనికి ఆ ఊళ్ళో పరిటాల్లో దొరికింది. దాన్ని ఆ వ్యాపారి కొన్నారు 1 కోటి రూపాయలకి, బయట 7 కోట్లకు అమ్ముకున్నారు. అంటే ఆయనకి అంత వస్తుందని తెలియదు అప్పుడు. అమ్మిన తర్వాత అక్కడ బేరంలో తెలిసింది. చూడండి, ఈ విధంగా మొత్తం తవ్వేసి పరిటాల చెరువు దగ్గర అంతా తవ్వి వజ్రాల్ని తీస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇవంతా పరిటాల్లో రోడ్డుకు అటువైపు ఉన్న పొలం అండి, జొన్న పొలం వేసున్నారు. కానీ పంట తీసిన తర్వాతే మనల్ని అలో చేస్తారు. ఇప్పుడైతే ఈ పెద్ద ఆయన అడిగి చూద్దాం వజ్రాలు దొరికాయా లేదా అని.
ఫోటో
వజ్రాలు దొరికాయా ఇక్కడ?
ఇదివరకు దొరికి
ఇదివరకు దొరికాయి, ఈ మధ్య కాలంలో దొరకలేదు. జనాలు వస్తున్నారా? ఇప్పుడు వస్తున్నారా వజ్రాల వేటకే?
అన్నీ చెరువు నీళ్ళు.
నీళ్ళు వచ్చేసాయి. నీళ్లు తగ్గినప్పుడు వస్తారా ఎక్కువగా? దొరికాయి అయితే దొరికిన మాట అయితే వాస్తవం వజ్రాలు.
విన్నారు కదా ఫ్రెండ్స్, అంటే ఇప్పుడైతే తక్కువగా ఉన్నారు జనాలు, ఎక్కువ రావటం లేదు. ఎందుకంటే చెరువు నిండుగా నీళ్లున్నాయి. తర్వాత పొలాలు కూడా ఖాళీగా లేవు. పొలాల్లో అంతా ఈ జొన్న పొలం, జొన్న పంట అంతా వేసేస్తున్నారు. మేము బస్ స్టాండ్లో దిగానండి. విజయవాడ నుంచి నేరుగా 32 కిలోమీటర్స్ ఉంటుంది పరిటాల. అక్కడ బస్ స్టాండ్లో దిగాను. అక్కడి నుంచి నడుచుకుంటూ ఆ పొలాలు మరియు ఆ చివర చెరువు అక్కడికి వెళ్తున్నాము. ఈ రూటేనండి వెళ్ళేది. ఇదే పరిటాల చెరువు. ఇక్కడే మనకు ఎన్నో కోట్లు విలువ చేసే వజ్రాలు చాలా దొరికాయి. నిజామ్స్ పరిపాలించే టైంలో ఈ చందర్లపాడు మండలం మరియు ఇది కంచర్లపాడు మండలం కింద ఈ పరిటాల వస్తుంది. ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎక్కువగా వజ్రాల గనులు అనేటివి వాళ్ళు నిర్వహించేవాళ్ళు. అంటే వజ్రాల్ని కోయడం కానీ ఇట్లా ఎక్కువగా ఈ ప్రాంతంలో ఉండేవాళ్ళు. అందుకనేసే ఇక్కడ ఎక్కువగా వజ్రాలు దొరుకుతున్నాయి అనేసి ఇక్కడ జనాలు చెప్తూ ఉన్నారు. ఇది చూశారు కదా, ఇప్పుడు చూసే వజ్రాలన్నీ కూడా పరిటాల చెరువులో అంటే పొలాల్లో అక్కడ దొరికినాటివే. అప్పుడు 10 లక్షలు, 20 లక్షలు, 40 లక్షల వజ్రం కూడా దొరికిందండి నాకు తెలిసిన తర్వాత కూడా. ఇదే ఇందాక చూపించింది అయితే అందరికంటే హైలైట్, 7 కోట్లు పోయింది ఆ వజ్రము. చూశారు కదా, ఇప్పుడైతే ఆ పొలాలు, ఇప్పుడు కనిపిస్తున్న పొలాలన్నీ ఇంతకుముందు ఖాళీగా ఉండేటివి. అక్కడే ఎక్కువగా మనకు వజ్రాలు దొరికాయి రోడ్డు పక్కన అని చెప్పారు. తర్వాత ఇప్పుడు పరిటాల చెరువు మనం వెళ్తున్నాము, చూద్దాము అసలు చెరువులో నీళ్లు ఎలా ఉన్నాయి అనేది. ఇప్పుడు పొలాలు అయితే చూశారు కదా, ఎక్కడా ఖాళీ లేదండి, ఫుల్గా పంటలు వేసేస్తున్నారు. ఇక్కడ అమ్మ చూడండి, మొత్తం నీరు ఫుల్గా ఉంది. అయినా ఆ వార ఉంటాయి కదా ఆ చివరన, అక్కడ కూర్చొని తవ్వుతూ ఉన్నారు. ఒకరు ఇద్దరైతే నాకు కనిపించారు ఇప్పుడు, అంటే పొద్దున్నే వెళ్ళిపోయాను నేను. అక్కడ చూడండి, వాటర్ కొంచెం తగ్గాక రండి ఫ్రెండ్స్. ఎవరైనా వచ్చేవాళ్ళు కూడా ఇప్పుడైతే రావద్దు, ఎందుకంటే పంటలు ఆ పొలాలన్నీ పంటలు వేసేస్తున్నారు, అక్కడికైతే రానీరు. తర్వాత ఇవి కూడా ఫుల్గా ఉన్నాయి. ఒక అవ్వ కనిపిస్తున్నారు, ఆమెతో మాట్లాడి చూద్దాము.
వజ్రాలు వజ్రాలు అదిగో అక్కడ ఉండే వజ్రాలు.
ఎక్కడ దొరికే? ఇంతకుముందు దొరికాయా? ఇంతకుముందు దొరికాయా?
ఆడే ఉండే వజ్రాలు.
ఎక్కడ? అక్కడ అక్కడ వెతుకుతున్నాడు ఒక అతను అక్కడ. ఆహా.
వజ్రం
వజ్రాలు దొరికే ప్లేసు ఏమన్నా
నాకేం తెలుసు, ఆ దరిలేక చదువుతారా?
అక్కడ ఎతకుతారా? పొలాల్లో కూడా దొరికాయి అంటారు, ఇంతకుముందు దొరికాయి అన్నారు కదా.
పొలాల్లో
జనాలు వస్తున్నారా ఇప్పుడు?
వస్తారా అంతమ్మటే దేవులాడతారు, తవ్వుతారు, పోతారు.
వస్తున్నారు అయితే. ఈ మధ్య వచ్చారా?
నేను ఉండలేదమ్మా, నేను హాస్పిటల్లో.
ఆహా.
అంటే మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe my channel. Like చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. Thank you.